అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు తెలంగాణ గార్డెన్స్ లో బాలానగర్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలానగర్ బాలానగర్ డివిజన్ కార్పొరేటర్ శ్రీ ఆవుల రవీందర్ రెడ్డి సతీ సమేతంగా విచ్చేసి మహిళా సోదరీమణులకు సన్మానించి కేక్ కట్ చేయించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు కార్పొరేటర్ దంపతులకు సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో బాలానగర్ రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు దొంతిరి సోమిరెడ్డి, కోశాధికారి ఈనుగల మహేందర్ రెడ్డి, మాజీ అధ్యక్షులు రమేష్ రెడ్డి, why Srinivas Reddy, ఏ వెంకటరెడ్డితో పాటు మహిళా సోదరీమణులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఇవాళ చూసినట్టయితే మన మహిళలందరూ కూడా ఉదయం పది గంటలకే వచ్చి ఆటపాటలతో అందరూ కూడా చాలా సంతోషంగా గడిపారు. అలాగే మనం ఇవాళ ఆశా వర్కర్స్ని వాళ్ళ సేవలను గుర్తించి ఆశా వర్కర్స్ అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. అలాగే అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ వాళ్ళు కూడా ఎంతో త- సేవలను అందిస్తున్నారు. కానీ వాళ్ళకు ఆ ఆశా వర్కర్లకు కానీ మరియు అంగన్వాడీస్ కానీ ఏమి గుర్తింపు లభించట్లేదని వాళ్ళు వాపోతున్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళని సన్మానిద్దామని మేము పిలిస్తే ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకెంతో గుర్తింపు ఉంది, ఇప్పుడు ఎలాంటి గుర్తింపు లేదు, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదని వాళ్ళందరూ కూడా మాకు చెప్తున్నారు. వాళ్ళ జీతాలు కూడా మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు శాలరీస్ పెంచారు, ఇప్పటికి కూడా వాళ్ళ శాలరీస్ పెంచట్లేరు, వాళ్ళు అదే కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు వాళ్ళు ఇప్పుడు డెలివరీస్ అని ఒక టార్గెట్ పెట్టారు, ఆ టార్గెట్ కూడా వాళ్ళు రీచ్ అవుతున్నారు, దాని ప్రకారమే వాళ్ళకి ఇస్తున్నారు శాలరీస్. కానీ ఒక ఫిక్స్డ్ శాలరీ అంటూ వాళ్ళకి ఏది లేదు. మెయిన్ వాళ్ళు డిమాండ్ చేసేది ఒకటే, ఒక ఫిక్స్డ్ శాలరీ ఇవ్వాలని. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు చేసినంత వరకు పైన ఎవరు కూడా చేయట్లేదు. అంగన్వాడీసే కానివ్వండి, ఆశా వర్కర్సే కానివ్వండి, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరింటికి ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరింటికి వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఎంతో వర్క్ వర్క్ చాలా లోడ్ ఉంటుంది వాళ్ళపైన, అయినా కూడా వాళ్ళు టార్గెట్ రీచ్ అవుతూ వాళ్ళ శాలరీస్ టార్గెట్ ప్రకారమే వస్తుంది కాబట్టి వాళ్ళ శాలరీస్ ఏదో వాళ్ళు కాపాడుకుంటున్నారు. సో మేము ఇప్పుడు గవర్నమెంట్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము, ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీలకు కానీ ఒక ఫిక్స్డ్ శాలరీ అంటూ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన కాంగ్రెస్ గవ- ప్రభుత్వం మహిళలను ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మోసం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు, ఇంతవరకు ఒక్కరికి కూడా అందలేదు, అది ఆ, అది బాకీ ఉన్నారు. అలాగే పెన్షన్స్ రెండు వేలు అన్నారు, నాలుగు వేలు చేస్తామన్నారు, ఇంతవరకు అది కూడా లేదు. అందులో పెన్షన్స్ కూడా ఒక్కొక్క నెల మధ్యలో స్కిప్ అవుతుంది. చాలా మంది కూడా లాస్ట్ జనవరి రాలేదన్నారు, ఆగస్ట్ రాలేదన్నారు. ఇలా స్కిప్ అయినవన్నీ ఇప్పుడు దా ఒక్క నెల స్కిప్ అవుతే పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయి?